మల్ల జోకకి రాతా ఓన్ ఆయవా ఇంజరితే ఓన్ పాసి సీరల్ వేరే మరట్ దబ్ మనవల్ సరే మరట్.
మావ జాతి నేడు శిక్షణ సెలవు సంజి వెళ్ళ పజార్సి మంత.
మీరు బ్రతకడానికి వచ్చిండ్రు, బ్రతకండి. అదే బ్రతకడానికి వచ్చి మాకు మోసం చేస్తే మీకు పాకిస్తాన్ దాకా తరిమి తరిమి కొట్టి మిమ్మల్ని పంపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం.
ఓర్ గాడ్వాల్ బాడ్కావు లంచాల్ లంజ కొడుకు ఎస్కే మగ్దుం.
సేలడ్ తగ జైనూర్ తగ అత్యాచారం కీసుకుని నేండు జక్సుకుని పెక్కితేర్. అదు రొప్పడు జీవో మంజికుని బెరెంకి అది బానో నేను నేడిసి వాసుకుని మాకు నిన్కే మా బాయి నేను కీతరించిన మాకు నేను కరే కరే మాత. నేడు ప్రతి బగకే సూడితే మా తుడుకూర్ ఇంతకు ముందుకు జరుపుతా ఇంద్రపేటతగా జైనూర్తగా ప్రతి తాన్గిరే బచ్చరది కీతరితే ఓన్ పదాయి సజ సీమకి నేను బోరైతే తుడుకలు మా ఆదివాసీ బాయిని ఖరాబ్ చేసుకుని జక్సుకుని పెక్కిసోర్ అది బాయి తాన కిస్మత్ మత్త వారంగ సాటి నేడుసి బాత అస్కే బోరోయ్ తుడుకలు మంత్రయో మల్ల జోకకి రాతా ఓన్ ఆయవా ఇంజరితే ఓన్ పాసి సీరల్ వేరే మరట్ దబ్ మనవల్ సరే మరట్ ప్రతి నాటకరే ఏదు గొష్టి కలెక్టర్ పీఓను గవర్నమెంట్ వడికి ఆయనకి కోయితురాంగ్ జాతిని బాగా పేడికుని ఖరాబ్ కీనుడితే ఓన్ బెరెంకి ఊరి శిక్ష సీనల వేరే మరట్ దబ్ మనవల్ సలే అదే సాటి మరట్ పోరాటం కీంతమే సందిరుకుని ఇదో ఇదే మా హెచ్చరిక. జై ఆదివాసీ.
దొడ్డి ముఖం చూడవకనే ఊరు మాకు పాసి దోకలే పజవారంటే ఊరుకు నేడు బంటిಗೆ నిలసీవకనే మరటు సందిరి ఉంది ఆసికును సందిరే మాకు ఆదివాసులు సెలకి తొమ్మిది కులాలకి ఎస్సీ ఎస్సీ బీసీ సందిరే ఉంది ఊరుకుని మరట్టు ఊరు బత్తలు ఇన్వాల్ పనిష్మెంట్ చేసుకుని నేడు తుడుకురుకుని మరటికెరే కరుము ఊరుకుని కరుము వాయిస్ ఇవ్వకనే వర్క్స్ ఊరుకుని మరటి బత్తరు ఉంది పనిష్మెంట్ కేయని నేట నేడు గాదిగూడ మండల తగ్గ లోకరికే తగ్గ నేడు పిలుపు బంద్ వాళ్ళు మా ఊరు కాండీరు నేడు తుడుందేవ ప్రెసిడెంట్ చంద్రయ్య కాకలు ఆనే విద్యార్థి సంఘము మా ఎంపీటీసీ మా పాటలని మా మార్కెట్ వాళ్ళు సందిరి మాకు సపోర్ట్ చేసుకుని నేడు పిలుపు బంద్ కేంతరీతకే నేడు ఆదివాసులకు భారీ జరగని తినవాళ్ళు ఈ సంఘటనకే మాకు సందిరికే చెబుతాని వాయన అని దానికి మరటు కట్టుబడి మంచుకును మొన్ని సాగు శ్రీనాయించకే సందిరి యూతున్గరే బద్గేర్ మాకు పెద్దలకు మంత్రి ఊరుకునికేరు ఉంది కరే మాత గోష్ఠితున్ మరటు వేచుకును తాను కరికేసుకును బతల అంతా బతలు జరగని తినవల్ తాత గోష్ఠితున్ మున్నే పోసుకును వడుచుకుని కేనరింజ మీకు ధన్యవాద కేసకే నేను నేట పిలుపు నేటి ఇంకే ఇకే నేటికే మాకు పుజరిపేటికేరే మార్వాడ కారణం అద్గెరే బోర్ పాతేరు బతలు నేడు సాంగ్వి సరిగ్యం మూలగూడ మావ ప్రాంతాన్నాగా ఆతం ఘటన జరిసే సొత్తకే మరటు ఊరుకుని సూడ్చుకుని దబ్మత్తెకి నాటి రోజున మాకు రోన్ బాసికే పాసి సొన్లే తయారు మందంతే తానికే మరటు ప్రతి ఒరరు మా దాదలి బాయి సందిర్ಗೆರೆ కట్టుబడి మందికును మరటు మావ మా గరీబు బచ్చో గరీబు మత్తಗೆ వీరు బత్తలి ఆయవగ్న సోసికి ఇవగ్న నాకు బతంకి ఇవాళ మంతిన మక్కునే సూడ్చుకుని ఊరుకును కట్టుబడి మరటు ఊరు మరటు మున్నే ఓసుకుని సాగు చేయన అని ఊరుకుని మరటు ప్రాంతం నగా తిరిగి సీవకే కీబట బాధ్యత మా ఆదివాసులకు మంత ఇంజకే మీకు హెచ్చరించే మంత.
మా ఆదివాసీ మహిళతును నేండు పిసన్ లాసి వాతురు తుడుకుల్ మా ఏజెన్సీ తగా పిసన్ లాసి వాసికును నేండు మా ఆదివాసీ మహిళతును అత్యాచారం కీసికును నేండు మర్డర్ కీతోరు ఓరు తుర్కన్ మక్దుమును వెంటనే ఉరిశిక్ష చేయాలని అదేన్ లాసినే నేండు గాదిగూడ మండల్ నేండు లోకరితగా ఇది సంది ఆదివాసీ సంఘాలకు ఆనే యువత సందిర్ గిందలు నేండు మార్కెట్ బంద్ కియలాత. ఇది మార్కెట్ను తమ ఇగటూరు సందిర్ సహకార కీతేరు సందిర్ ధన్యవాద్. బతల్ ఇంజర్ ఇత్తకే నేండు మాగా ఏజెన్సీ ప్రాంతం నగా నేండు పిసన్ లాసి వాసికును నేండు మా జాతితా పేకిను ఇన్ ఖరాబ్ కీసికును దాంతేరు. కాబట్టి ఇన్కే మంతెరు యువతతును ఉంది సూచనకి నేండు మావ జాతి నేండు శిక్షణ సెలవు సంజి వెల్ల పజ్జార్సి మంత. అద్దెన్ లాసి మున్నే తాక్సికును నేండు పిసిల వాతురుకును బై జాగ్రత్త సూడ్కిటు అని మున్నే తాక్సి ఈత సంఘటన ఆతకే ప్రభుత్వం తే బతల్ మరటే మొదలు యాక్షన్ ఎత్తనే వాళ్ళు నా ఉంది ఆలోచన మంత. మరట్ మరట్ యాక్షన్ ఎత్తకే అంత బతి ప్రభుత్వం ఇత్తకే బై దాంత అద్దెన్ లాసినే ఖచ్చితంగా యువతతును మున్నే తాక్సి ఉంది వేవాల్ మంతకి నేండు బోరైతే ఈతల అత్యాచారం ఈయన హత్య కీతరు ఓను ఖచ్చితంగా ఇది యువత బగట్ కాక ఖండించుకుని ఓను వెంటనే ఉరి శిక్ష చేయని వాళ్ళు ఇదే నా ఉంది డిమాండ్. ఇట్లా వ్యక్తి సందిక్రాను.
ఏదైతే నాలుగు రోజుల కిందట క్రితం ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల జైనూర్ మండలంలో జరిగిన ఘటన, ఈరోజు ఆదివాసులపై ఎవరైతే ఇక్కడ బతుకు తెరువు కోసం వచ్చిన ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వారికి మేము గాదిగూడ మండలం నుండి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. మేము ఇప్పటిదాకా మీకు చూసినాం, అనేక సార్లు ఆదివాసీ మహిళల పైన కావచ్చు, ఆదివాసీ పటేళ్ల పైన కావచ్చు, దాడులు మీరు చేస్తున్నారు. మీరు బ్రతకడానికి వచ్చిండ్రు, బ్రతకండి. అదే బ్రతకడానికి వచ్చి మాకు మోసం చేస్తే మీకు పాకిస్తాన్ దాకా తరిమి తరిమి కొట్టి మిమ్మల్ని పంపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం. ఆదివాసుల అమ్మాయిలంటే అంత చిన్న చూపా మీకు అని మేము ఈరోజు మేము ఇక్కడ నుండి ప్రశ్నిస్తున్నాం.
ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వాన్ని కూడా మేము ఇక్కడ గాదిగూడ మండలంకి వెళ్ళి లోకరి కేంద్రం నుండి మేము ఒకటే ఆదివాసీ సంఘాలు, తమ గల ఎస్సీ ఎస్టీ అందరూ మేము కూడా ఒకటే మేము హెచ్చరిస్తున్నాం. ఎవరైతే ఇలాంటి ఆదివాసీ అమ్మాయిలపైన అమ్మాయిలపైన నిందితులు అత్యాచారానికి పాల్పడుతున్నారో వాళ్ళని అరెస్ట్ వాడో లేదా ఇంకా నాలుగు రోజులు ఎక్కడో జైల్లో పెట్టి కూర్చోబెట్టడం కాకుండా వాళ్ళని అందరినీ చిన్న పిల్లల నుండి చూసే చూసి చూసుకునే దాకా నడి రోడ్డు మీద అలాంటి వ్యక్తులను ఉరి తీయాలని మేము ఈ సందర్భంగా ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాం. ఎవరైతే షేక్ మగ్దుమ్ అని ఉన్నారో ఆ వ్యక్తిని ఉరి తీసేదాకా మా పోరాటం ఇక్కడ ఆగదు, యథావిధంగా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఆదివాసీ మహిళల పైన ఇంకోసారి ఎవరైనా కన్నెత్తి చూడాలన్నా, చూసే కోణంలో భయపడాలన్నా ఆ షేక్ మగ్దుమ్ అనే వ్యక్తిని ఎప్పుడైతే మనం ఉరి తీస్తామో అప్పుడే అందరూ భయపడతారు. ఆ రోజు నుండే మహిళలను రక్షణ అనేది ఇక్కడ భద్రతగా ఉంటుంది. కాబట్టి స్వాతంత్రం వచ్చి కూడా ఇలాంటి మహిళల పైన అత్యాచారాలు చేసుకుంటా రోజు రోజు పెరుగుతూ పోతున్నాయి. కాబట్టి దీనిని కూడా ప్రభుత్వాలు దీనిని వెంటనే రెస్పాండ్ అయ్యి వారు ఎవరైతే నిందితుడు ఉన్నారో వారిని ఉరి తీయాలని మేము ఈ లోకరి కేంద్రం నుండి హెచ్చరిస్తూ మేము ముగిస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ! ఆదివాసీ మహిళపై అత్యాచారానికి గురిపైన నిందితుడిని జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఇంకే మరటు ఇది బంద్ కిలో కారణం బదలిందుకే పాపం మా గిరిజన బాయి అది బ్యాంకున్ పదో కామున్ లాసి జైనూర్ సంజి జైనూర్ తక్ కామాయకనే జరా లేట్ ఆత కాడికి తానా సెడిమిటెక్ బేయ బావన్ కింజర్ కరుం మంతజర్ సొన్నెకే ఆటో కిరై పాయవాల్ ఓర్ గాడ్వాల్ బాడ్కావుల్ లంచాల్ లంచ కొడుకు ఎస్కే మగ్దం ఓను గాడ్వాల్ ఉరితివాల్ హలే ఓర్ బగ్గాన్ దిశన ఓర్ నగ మత్తు తుడుకూర్కే ఊరికే బొట్ట తోస్తే ఓన బొట్ట రాచన కై తోస్తే కై రాచన కాలు తోస్తే కాలు రాచన మన బగ్గాన్ నాకరే ఊరుకుని వాసి బొవే కంటాక్ట్ గిరాల్ నన్న దయకిసి వేస్తే మనతో రాజకీయ నాయకులు అయి మా ఊరు సర్పంచ్ అయి ఎంపీసీ అయి ఊరుకుని మరటు నాకు నాకు బవే కంటాక్ట్ వేసిన కామ్ ముందు గడిచివా ఇది మాత్రం కన్ఫర్మ్ గా మంతో. బారి ఊరుకు మన కరం కీసి మావ రోకనా వాసాం కస్తే మంతే ఊరు సాయం చేయరు మాట కరం కింత ఊరు మా వాసాం కస్తే మంతే తాను లాసి ఊరుకోని బాస్కెట్ మరాఠీ ఇది ఏడతా మరాఠ మాత్రం ఇంకెడింతోకి ఊరు హాతూరుకుని మరాఠ ఊరు సంతోషి తాప్నే పాకిస్తాన్ से बांग्लादेश అక్కరి వ్యక్తి కేలాగా ఊరు ఆత్మ అది ఐక్యత ఆతేకే మాట ఇది పిస పరంతం వెళ్తే ఊరు మాకు పిసాసి ఊరు మరాఠీ ఐక్యత ఆయలాగర్ ఖచ్చితంగా కియలాగర్ ఓర్ జాకుమా మనిత బారితకే మాకు కరివాల్గే లోపం కరియానా కరిసికున్ మరట్ మా మరట్ ఒర్రే పిస్వాల్ చూడవా మా జాతున్ పిస్వాల్ సత్ మరట్ కరే మరట్ మెహనత్ కియానా ఇంజర్ నా వేచుకుని రాము.
మహిళలపైన అత్యాచారానికి పాల్పడిన నిందితుడిని, ఆదివాసీ మహిళలపై అత్యాచారానికి పాల్పడిన నిందితుడిని. జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!